ನಿಮ್ ಫ್ಲವರ್ ಶೋ ಇದೆಯಲ್ಲ, ಈಗ ಒಯ್ಬೇಕು, ತಂದು ಇಡ್ಬೇಕು, ಅವ್ನಿಗೆ ಹೇಳ್ಬೇಕು, ಗೊತ್ತು ಕೊಡ್ಬೇಕು.
ಹಾಂ ಸರ್.
ಹಾಂ.
ಸರ್, ಈಗ ಪೂನಾದ ನೋನ್ ಸರ್, ಅವ್ರಿಗೆ ಜಯಮನಿ ಹೋಗಿದ್ದಲ್ಲ ಸರ್.
ಯಾವ?
ಬೇರೆ ಕಲರ್ ತಗೋರಿ, ಅದು ಅಷ್ಟು ಎದ್ದು ಬರಲ್ಲ.
ಇಲ್ಲ ಸರ್, ಡಿಫ್ರೆಂಟ್ ಟೈಪ್ ಅದ ಅಂತ.
So far we have six nurseries. This is sixth.
Sixth nursery.
Sixth nursery.
సచిదేవని పల్లంగా చూసాము, ఇలా ఇలా వచ్చాం. మార్గం గోవింద మార్గం చెప్తాం కదా ఒకటినండి. ఇంకా ఆయన ఖానా ఉన్నాడు కదా, ఖానా ఒకటినండి. అది చూడాలి, ఆ రెండు చూస్తాను అలా.
For our officers, it will be easy for us them to do business next time.
మార్గం ఉందండి,
Give indent like that.
మీరు three members brothers sir.
हाँ हाँ हाँ.
Good nursery, best, one of the best nursery, most pop.
तुम्हारा दिल इसमें है. Let us not
వెనక లాభకూడదు.
ಓದಿಲ್ ಬಿ ನೋಡಿಲ್ ಬಿ
ಎಲ್ಲ ಹೊಸ ಹೊಸ.
ಇದು ಲಕ್ಕಿ ಬಾಂಬು.
ಇದು ಇರ್ತದೆ ಎಲ್ಲ ಅಂದ್ರೆ ಇನ್ನೂ ಕೊಡ್ತಾರೆ, ನೋ ಪ್ರಾಬ್ಲಮ್ ಸರ್. ಅಲ್ಲಿ ಒಂದು ಖರೀದಿ ಮಾಡಿದ್ದಾರೆ, ಅಲ್ಲಿ ಮರ್ತ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ.
ನಗರಿ ಸರ್, ಲಿಂಗರಾಜ್ ಸರ್.
ರಾತ್ರಿ ಎಷ್ಟನ ಆಗ್ತದೆ ಅದು ನಮ್ಗೆ ಬಿಟ್ಟು.
ಮಲ್ಲಿ ನಮ್ಮ ಊರ್ನಲ್ಲಿ 8 ಗಂಟೆಗೆ ಮಾಡ್ತೀವಿ.
ಹೌದಾ?
ನಮ್ಮ ಊರ್ನಲ್ಲಿ ಸರ್, ಇಲ್ಲೇ ನಮ್ಮ ಮನೆ ಬಾಜು.
ಹಾಂ ಹಾಂ.
8 ಗಂಟೆಗೆ ಸೇಮ್ ಹಾರತಿ ಎಲ್ಲ ಅದೆಲ್ಲ ಸಿಗ್ತದೆ. ಗೂಗಲ್ ನಂದಲ್ಲಿ ವಿಡಿಯೋ ತೋರಿಸ್ತೀನಿ. ನಿನ್ನೆ ನಾನು ಹೋಗಿ ಬಂದಿದ್ದೇನೆ ಬೆಳಿಗ್ಗೆ. ನಿನ್ನೆ ಅಲ್ಲಿ ಹೋಗಿ ನಿನ್ನೆ ಬೆಳಿಗ್ಗೆ ಅಲ್ಲಿ ಇದ್ದೆ ಸರ್ ನಾನು. ಅಲ್ಲಿ ಟೆಂಪಲ್ ಇದೆ ಸರ್. ಈಗ ಇಲ್ಲಿ ಗೋದಾವರಿ ಹಾರತಿ ಫೇಮಸ್.
ಪೇಪರ್ ಬರ್ಬೇಕು ಸಂಜೆ ಸಂಜೆ ನಿನ್ ಫೋಟೋ ಬಿ ಟಿವಿಯಾಗ ಪೇಪರ್ದಾಗ. ನಿಮ್ಮ ಪಪ್ಪ ಅಲ್ಲೇ ಕುಂತ ನೋಡ್ಬೇಕು. मेरा बेटी कितना बड़ा हो गई, अब मैं कमा के मेरे बेटी खिलाऊंगा दिखाऊंगा दुनिया ಅಂತ.
ఈ రోజున కర్ణాటక నుంచి, బీదర్ జిల్లా నుంచి హార్టికల్చర్ డిపార్ట్మెంటులో ఉన్న ముఖ్య అతిథులు, గవర్నమెంట్ ఆఫీసర్సు, అలాగే ఉద్యాన అధికారులు అందరూ కలిసి మా నర్సరీ వీక్షించడానికి వచ్చారండి. మా నర్సరీలో ఉన్న మెలకువలన్నీ తెలుసుకుని రకరకాల మొక్కలు చైనా నుంచి, థాయిలాండ్ నుంచి, స్పెయిన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న మొక్కలన్నీ విపులంగా ప్రతి మొక్క మొక్కనే పేరు తెలుసుకుంటూ దాని గురించి పూర్తిగా తెలుసుకున్నారు. అలాగే కర్ణాటకలో డిపార్ట్మెంట్ వారు రైతులకు ఇచ్చే ప్రోత్సాహాల గురించి కానీ, అలాగే అక్కడ కొనసాగుతున్న రైతులకి హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి ఉన్న అనుసంధానాన్ని కూడా మనకు తెలియజేస్తూ, ఇక్కడ మన డిపార్ట్మెంట్ నుంచి రైతులకు ఉన్న అనుసంధానాన్ని కూడా తెలుసుకుంటూ, ఇక్కడ మొక్కలను కూడా వివరంగా తెలుసుకుని ఎంతో ఉత్సాహంగా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారండి. మా నర్సరీలో ఉన్న రకరకాల మొక్కల పేర్లతో సహా దాని ఆరోగ్య పరిరక్షణ తెలుసుకుని, అక్కడ కర్ణాటకలో ఉన్న ఆరోగ్య పరిరక్షణ తెలుసుకుని చేయడం జరిగిందండి. చాలా ఆనందం అండి. కర్ణాటక నుంచి ఇక్కడ వరకు వచ్చి మన కడియం నర్సరీ పేరు ప్రఖ్యాతులు విని ఇక్కడ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ నర్సరీల గురించి తెలుసుకోవడం మన కడియానికే గర్వకారణం అని తెలియజేసుకుంటూ నమస్కారం.